ఓం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీమద్ Bhagavad Gita ప్రథమ అధ్యాయం 44వ శ్లోకం. ఉత్సన్న కులధర్మాణాం మనుష్యాణాం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రుమ. హే జనార్దన, ఓ జనార్దన, కులధర్మాలన్నీ కూడా నశించిపోయిన తరువాత ఆ స్త్రీలు ఎవరైతే ఉంటారో, ధర్మాలను పాటించినటువంటి స్త్రీలు, కులధర్మాలను పాటించిన స్త్రీలు, వాళ్ళు నరకానికి వెళ్తారు అని మనము మన పూర్వీకుల నుంచి విని ఉన్నాము కదా అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్ముడితో అంటూ ఉన్నాడు. అంటే ఏమని? మనం మన యొక్క ఆశ్రమ ధర్మాలని అనుసరించాలి. ఆశ్రమ ధర్మాలు కానీ, వ్యష్టి ధర్మాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యష్టి ధర్మాలను కూడా మనం అనుసరించాలి. ఉదాహరణకి పిల్లలున్నారు, స్కూల్కి వెళ్ళాలి. వాళ్ళ ధర్మం ఏంటి? చదువుకోవడం అనేటటువంటిది వాళ్ళ ధర్మం. అలా కాకుండా స్కూల్కి వెళ్ళే పిల్లలు బయటికి వెళ్ళి వ్యాపారం చేయడము లేదా ఇంకేదైనా పని చేయడం అనేది వాళ్ళ ధర్మం కాదు. అప్పుడేమవుతుంది? వాళ్ళు అలా చేయడం వలన వాళ్ళ యొక్క జీవితాన్ని వాళ్ళే నశింపజేసుకున్నట్లుగా అవుతుంది. నరకం అంటే ఎక్కడో చనిపోయిన తర్వాత ఎక్కడో ఉండేది నరకం కాదు. ఇప్పుడు మనం చేస్తున్న దానికి మనం ఎప్పుడు ఫలితాన్ని అనుభవిస్తే అదే నరకం. ఈ జన్మలోనే అయి ఉండొచ్చు, ఇంకో జన్మలోనే అయి ఉండొచ్చు, ఇంకో జన్మలో అయినా అయి ఉండొచ్చు. కానీ సహజంగా ప్రతి వ్యక్తి ఎలా ఆలోచిస్తారు అంటే, ఇప్పుడు నేను సుఖాన్ని పొందుతున్నానా లేదా, ఆ తర్వాత సంగతి చూసుకుందాంలే. ఆ తర్వాత సుఖం లభించకపోయినా పర్వాలేదు. కానీ ఇప్పుడు సుఖం కోసం కాకుండా మన ధర్మాన్ని మనం అనుసరిస్తూ వెళ్తున్నట్లయితే గనక తరువాత మనం సుఖాన్ని అనుభవిస్తాం. అందుకే ధర్మో రక్షతి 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 రక్షితః అన్నారు కదా. ఆ ధర్మమే మనకి సుఖాన్ని ఇస్తుంది. ఇప్పుడున్నటువంటి సమాజంలో ఏ విషయంలోనూ కూడా ధర్మం అనేటటువంటిది, ధర్మం అనే పదానికి అర్థం తెలియకుండా పోతుంది. ఏది ధర్మం, ఏది అధర్మం, వ్యక్తిగా నేనేం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు, ఈ రెండింటిలో నాకు స్పష్టమైన అవగాహన అనేటటువంటిది లేకుండా పోతుంది. ఏదైతే చెయ్యకూడదో అదే చేస్తూ ఉన్నాను, అదే చేస్తూ నేను తప్పు చెయ్యలేదు అని భావిస్తూ ఉన్నాను. అప్పుడేమవుతుంది? మన యొక్క నాశనం అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి అధర్మం అనేటటువంటిది చేయకూడదు. మన యొక్క ధర్మం ఏంటో అది మాత్రమే మనం నిర్వర్తించాలి. మరి నా యొక్క ధర్మం ఏంటో నాకు తెలీదు, నేనేం చెయ్యాలి అని అంటే తర్వాత రెండో అధ్యాయంలో మూడో అధ్యాయంలో భగవంతుడే చెబుతాడు మన యొక్క ధర్మం ఏంటి అనేటటువంటిది. ప్రతి ఆశ్రమ యొక్క ధర్మాలు ఏంటి అనేటువంటివి అన్ని భగవంతుడు చెబుతూ ఉన్నాడు. మనం ఓపిగ్గా ఈ Bhagavad Gita ని విన్నాము అని అంటే మనలో మనకి స్పష్టత అనేది ఏర్పడుతుంది. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.